ఫ్రెండ్స్, ఎన్కౌంటర్లో బిగ్ ట్విస్ట్, పోలీస్పై హత్య కేసు. ఈ విషయాలను అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన నిజామాబాద్ జిల్లా సిసిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ హత్య కేసులో నిందితుడు రియాజ్ పోలీసుల కాల్పులో మృతి చెందిన సంగతి తెలిసిందే. అయితే రియాజ్ అంత్యక్రియలు సైతం పూర్తయ్యాయి. ఇలాంటి తరుణంలో ఈ కేసులో కీలక ట్విస్ట్ నెలకొంది. రియాజ్ ఎన్కౌంటర్పై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని మానవ హక్కుల నివేదిక డిమాండ్ చేసింది. ఈ ఎన్కౌంటర్ను హైకోర్టు, తెలంగాణ మానవ హక్కుల కమిషన్ సుమోటుగా తీసుకొని న్యాయ విచారణ జరపాలని మానవ హక్కుల వేదిక రాష్ట్ర అధ్యక్షుడు ఆత్రం భుజంగరావు, ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఎస్ తిరుపతయ్యలు మంగళవారం డిమాండ్ చేశారు. అయితే చట్టాన్ని ఉల్లంఘించిన వారు ఎంతటి వారైనా వారికి శిక్ష పడేలా చేయాలని, ఎన్కౌంటర్లో పాల్గొన్న పోలీసులను తక్షణమే సస్పెండ్ చేసి వారిపై హత్య నేరం మోపాలని మానవ హక్కుల వేదిక రాష్ట్ర అధ్యక్షుడు ఆత్రం భుజంగరావు డిమాండ్ చేశారు. అయితే తెల్లవారుజామున అంత్యక్రియలు పూర్తి నిజామాబాద్లో సిసిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ హత్య కేసు నిందితుడు రియాజ్ సోమవారం జరిగిన పోలీసు కాల్పుల్లో మరణించిన సంగతి తెలిసిందే. ఏది ఏమైనా కానీ ఇప్పుడు ఆ కాల్చిన కానిస్టేబుల్ అయితే ఇరుక్కునే అవకాశం కనిపిస్తుంది. Thank for watching friends.